అల్లూరి సీతారామరాజు జిల్లా కళ్ళ కట్టినట్టు కనిపించే అడవులు, లోయలు. కానీ ఈ అందాల్లో నిన్న రాత్రి ఒక విషాదం దాగి ఉంది. భద్రాచలం దర్శనం ముగించుకొని అన్నవరం దేవుడి దరికి బయలుదేరిన 37 మంది భక్తులు, కానీ విధి వారికి మరో మార్గం చూపించింది. చింతూరు మారేడుమిల్లి ఘాట్ రోడ్లో బస్సు అదుపు తప్పి లోయలో పడి 8 ప్రాణాలు క్షణాల్లో మాయమయ్యాయి. లోయలో చిక్కుకున్న ప్రయాణికులు ఆర్తనాదాలు వినిపించాయి. చీకటి రాత్రిలో మొబైల్ లైట్లతో ప్రాణాలను రక్షించడానికి పరుగులు పెట్టారు స్థానికులు మరియు పోలీసులు. ఈ ఘాట్ రూట్ అడవి, అబద్ధం చెప్పని లోయలు, ఒక్క తప్పిదం చాలు, ప్రాణాల కథ ముగిసిపోతుంది. కొత్త డ్రైవర్లకు ఈ రోడ్డు ఎదురు నిలిచే పరీక్షే. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రులు నారా లోకేష్, అనిత అందరూ ఈ సంఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ గాయపడిన వారికి అత్యవసర వైద్యాన్ని అందించమని ఆదేశించారు. ఒక దేవాలయం దర్శనం కోసం ప్రారంభమైన ప్రయాణం లోయలోని నిశ్శబ్దం ముందు నిలిచిపోయింది. బస్సు ఆగింది, ప్రాణాలు ఆగిపోయాయి. కానీ ఇంటి ముందు వైపు నిమిషం నిమిషం చూసే తల్లుల ఆగని ఎదురు చూపులు మాత్రం ఇంకా కొనసాగుతున్నాయి.